హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ క్యాబేజీ కొబ్బరి శనగపప్పు ఫ్రై. ఈ క్యాబేజీ కొబ్బరి ఫ్రైని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. అదే కాకుండా క్యాబేజీ కొంచెం స్మెల్ వస్తుంది కదా, చాలామంది తినడానికి ఇష్టపడరండి. అలా కాకుండా స్మెల్ లేకుండా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ముందుగా క్యాబేజీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసి కడిగి ఒక కుక్కర్లో వేసుకోవాలి. హాఫ్ కేజీ క్యాబేజీకి నేను ఒక టీ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పును కూడా కొంచెం నానబెట్టుకుని వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ క్యాబేజీని మనం ఉడికించుకుంటున్నాం కాబట్టి వాటర్ కూడా ఎక్కువ అవసరం లేదండి, చూసి వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మనం టూ విజిల్స్ వేయించుకుంటే మనకి క్యాబేజీ అనేది చక్కగా ఉడికిపోతుంది అనమాట. మీకు కనుక పప్పు నానబెట్టకుండా వేసారంటే ఇంకొక విజిల్ ఎక్స్ట్రా వేయించుకోండి. శనగపప్పు నానబెడితే కనుక త్వరగానే ఉడికిపోతుంది. ఈ కుక్కర్ విజిల్స్ ప్రెషర్ అయిన తర్వాత మనకి మూత తీసి చూసుకుంటే ఈ విధంగా ఉందండి. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనకి పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ప్రెస్ చేసి చూస్తే చక్కగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఒక చిల్లులు గిన్నె పెట్టుకుని అందులోకి వేసుకుంటే మనకి వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఇది పక్కన పెట్టుకుంటే మనకి ఇది చల్లారిపోతుందండి. ఇదంతా చల్లారిన తర్వాత మనం ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా పిండుకోవాలి. ఇలా పిండుకుంటేనే మనకి ఫ్రై అనేది త్వరగా వేగిపోయి త్వరగా అయిపోతుందండి. లేకపోతే మనకి చాలా టైం పడుతుందన్నమాట ఫ్రై చేసుకోవడానికి. చూసారు కదండి, ఈ విధంగా పిండుకుంటే సరిపోతుంది. ఈ క్యాబేజీ మనకి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, మనం పసుపు వేసుకోవటం వల్ల మనకు ఆ కలర్ వచ్చిందనమాట. మీకు కావాలంటే పసుపు వేసి ఉడికించుకోవచ్చండి, లేకపోతే మామూలుగానే ఉడికించుకున్నా పర్వాలేదు, ఎలా అయినా టేస్ట్ బాగానే ఉంటుంది. నాకు కొంచెం కలర్ఫుల్గా బాగుంటుందని చెప్పి నేను పసుపుని యాడ్ చేశాను అనమాట. ఇదంతా కూడా పిండేసుకున్నామండి. ఇలా పిండుకుని మనం ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఇదంతా రెడీ అయిపోయింది కదా, మనం ఇప్పుడు దీనికి పోపును పెట్టుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెండు కరివేపాకు రెబ్బలు అలాగే కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న క్యాబేజీని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. క్యాబేజీ ఫ్రై స్మెల్ ఉండదని చెప్పాను కదండి, ఎందుకంటే మనం క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా మనం పిండేసుకుని డ్రైన్ చేసేసుకున్నాం కదండి. అందువల్ల మనకి క్యాబేజీ స్మెల్ ఉండదన్నమాట, కమ్మగా ఉంటుందండి క్యాబేజీ ఫ్రై. ఇంకొకటి ఏంటంటే మనం ఇందులోకి పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం ఓన్లీ క్యాబేజీ ఫ్రైనే తిన్నాము అన్న ఫీల్ కూడా మనకు ఉండదన్నమాట. ఈ ఫ్రైలోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కారం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ క్యాబేజీ ఫ్రైలో మనం గుండా కారం వేసుకుంటే బాగుంటుందండి. గుండా కారం లేకపోతే కనుక ఇలా ఎండుమిర్చి కారం అయినా వేసుకోవచ్చు. గుండా కారం అంటే ఎండుమిరపకాయలను కచ్చబచ్చగా దంచుకుని వేసుకుంటామన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై చక్కగా వేగిపోయిందండి. ఇదంతా ఫ్రై అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవాలి. మనం మొత్తం అంతా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్ టూ మినిట్స్లోని కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. కొబ్బరి వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. ఈ లాస్ట్ మినిట్లో మనకి కొంచెం టేస్ట్కి ఉప్పు సరిపోయిందో లేదో కూడా టేస్ట్ చూసుకుంటే మనకి ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నాకు కొంచెం ఉప్పు అనేది తక్కువగా ఉందన్నమాట, నేను కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి. వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ శనగపప్పు క్యాబేజీ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తినని వాళ్ళు కూడా తింటారండి ఇష్టంగా. ఈ విధంగా చేసుకుంటే కనుక తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.